Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ వీళ్ళటి వీడియో వచ్చేసి అండ్ ఇప్పుడు ఈవినింగ్ టైంలో అండి, నేను అంటే హెమ్మింగ్ నుంచి నాకు బట్టలు వచ్చినప్పుడు ఎలా సర్దుకుంటాను అండ్ రేపటి కోసం ఏం ప్లాన్ చేస్తాను అనేది చూపిద్దామని చెప్పేసి. అయితే నైట్ నేను హెమ్మింగ్ నుంచి వస్తాయి అన్నట్టు శారీస్ పాలు కుట్టి వాళ్ళు పంపిస్తారు అన్నట్టు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఫాలు అండ్ శారీ హెమ్మింగ్కి బయటికి పంపిస్తానని. ఇవన్నీ వచ్చినాయి అన్నట్టు శారీస్ చూసారు కదా. ఇది వచ్చేసి మెంతి గ్రీన్కి ఇట్లా బ్రౌన్ కాఫీ కలర్ వచ్చింది బార్డర్ అన్నట్టు చీర. ఇది ఇలా ఉంటుంది అన్నట్టు శారీ. ఇవన్నీ ఇట్లా ఫాల్ అండ్ పీకో అన్నీ కంప్లీట్ అయ్యి వస్తాయి అన్నట్టు మళ్ళీ రిటర్న్ నా దగ్గరికి. అప్పుడు నేనైతే వీటిని ఇవి వచ్చేసి ప్యాక్ చేసేస్తాను ఎవరిది వాళ్ళకి. అండ్ ఈ శారీ కూడా చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఇది మొత్తం బ్లూకు కొంచెం డార్క్ బ్లూ అండ్ బార్డర్ వచ్చి ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చింది లైట్గా అట్లా కనిపించేటట్టు. శారీ ఓవరాల్గా ఇలాగే ఉంటుంది, బాగుంది కదా. ఇట్లా పెట్టి చూసుకోవడం నిజంగా చెప్తున్నాను, స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే నిజంగా బయట ఏ శారీస్ నచ్చవండి. ఎన్ని షాపులు తిరిగినా మనకైతే శారీస్ నచ్చవు. అండ్ రేపటి కోసం అని చెప్పేసి నేను ఏం చేస్తానంటే కొంచెం ముందుగా నైటే రేపు ఏం బ్లౌజులు కుద్దాము అనుకుంటే ఇవి ఇట్లా సర్దుకుంటే ఎవరి వాళ్ళకి పెట్టేస్తాను అన్నట్టు. హెమ్మింగ్ నుంచి రాగానే మళ్ళీ బ్లౌజులు కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరిది వాళ్ళకి ఈజీగా తెలియాలని అని చెప్పేసి ఇవి ఇట్లా ఇట్లా ప్యాక్ చేసేస్తాను ఎవరి బ్లౌజులు వాళ్ళు. అంటే మనకు మళ్ళీ ఎలాంటి డిస్టర్బెన్స్ కావద్దు అన్నట్టు. మళ్ళీ ఒకరికి ఒకరికి ప్యాకింగ్ చేసేసినాం అనుకోండి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ చూడండి ఈ బ్లౌజులు అన్నీ హెమ్మింగ్ నుంచి వచ్చినాయి అన్నట్టు ఇట్లా ఎవరి వాళ్ళకి పెట్టేస్తాను. ఇక్కడ చూడండి ఇవి రెండు బ్లౌజులు, ఇవి రెండు శారీస్ ఒకరి అన్నట్టు. అలా ఎవరికి వాళ్ళకు సర్దేస్తే మనకు పొద్దున ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇవి ఇట్లా సర్దేసినాక మళ్ళీ ఇక్కడే పెట్టుకోను, మళ్ళీ అవి స్టిచ్చింగ్ చేసిన ఒక ప్లేస్లో పెట్టేస్తాను, సపరేట్ కబోర్డ్లో పెట్టేస్తాను. అండ్ స్టిచ్చింగ్ మనం కొంచెం లేట్ ఇచ్చేటి ఏమో ఆ కబోర్డ్ పక్క ఇంకో కబోర్డ్లో పెట్టేస్తాను. అండ్ అర్జెంట్ ఇచ్చేటి ఇక్కడ పెట్టుకుంటాను అన్నట్టు. అలా అయితే మనకు ఏంటంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఓకే, మనం అన్ని కబోర్డ్లో పడేసినాం అనుకోండి, కబోర్డ్లోనో బీరువాలోనో మీ సెల్ఫ్లోనో అలా పడేసినాం అనుకోండి, ఏమవుతుందంటే ఓకేలే అవి పెండింగ్లోనే ఉండిపోతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే వేయకండి. అండ్ ఎప్పటికప్పుడు ఎప్పుడు కుట్టాలనుకుంటే కొంచెం అంటే ఇప్పుడు రెండు మూడు రోజుల్లో కుట్టేటి దీని మీద పెట్టుకుంటాను, ఇంకా కొంచెం లేట్ కుట్టేటి ఇక్కడ పెట్టుకుంటాను, ఇంకా కొంచెం పర్వాలేదు అనుకునేటి కబోర్డ్లో పెడతాను అన్న. అట్లా స్టెప్ బై స్టెప్ సెట్ చేసేసుకుంటాను. అండ్ స్టిచ్చింగ్ అయి స్టిచ్చింగ్ అయినా కంప్లీట్ అయిపోయిన అన్నీ సదురుకుంటా ఇట్లా కవర్లలో పెట్టేస్తాను. ఎవరి కవర్ వాళ్ళకి పేరు రాసి పెట్టుకొని ఇలా ఎవరిది వాళ్ళకి పెట్టేస్తాను. అలా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇవన్నీ ఇట్లా కంప్లీట్ అయిన కొద్దీ అండ్ నేను కబోర్డ్లో పెట్టేస్తాను అన్నట్టు. అండ్ ఈ శారీ కూడా చూడండి కలర్ ఎంత బాగుందో.
ఇలా వచ్చింది శారీ మొత్తం డార్క్ మెరూన్ అండి, చూసారు కదా, డార్క్ మెరూన్. అండ్ ఇట్లా ట్రాజల్స్ కూడా వచ్చింది. పళ్ళు ఏమో ఇలా వచ్చింది. దసరాకి ఏం మోడల్ వచ్చింది, కొత్త మోడల్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే అంత పెద్దగా కరీంనగర్లో అయితే అంత పెద్దగా మోడల్ ఏమీ అనిపించలే నాకు, నార్మల్గానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఈ విధంగా ఎవరి వాళ్ళకు సర్దేద్దాం. నేను ఎప్పుడు ఇదే విధంగా ఉంటుంది అంటే పండగ టైం టైంలో అయితే ఇంకా కొంచెం ఎక్కువనే టైం తీసుకొని అయినా సరే ఈ విధంగా చేసేస్తాను అన్నట్టు. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందంటే క్లాత్, నిజంగా చెప్తున్నాను, బాడీ హగ్గింగ్ అని చెప్పొచ్చు. ఇది దీనికి ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా సూపర్ ఉంటుంది. ఇది చూడండి, ఈ బ్లూ వేసుకున్నారనుకోండి వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇలా అన్నట్టు చూసారు కదా, స్మూత్, చాలా స్మూత్ ఉంది క్లాత్ మొత్తం ఇలాగే వస్తుంది. కింది వైపున మొత్తం ఈ విధంగానే బంచెస్ వస్తుంది, పైన వైపున మొత్తం ప్లేన్ అన్నట్టు. ఒకసారి చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడినట్టుంది. ఆ రోజు మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకుంది తెలిసిన అక్కయ్య. ఇలా వస్తుంది చూసారు కదా. క్లాత్ అయితే అసలు స్మూత్ అంటే మామూలుగా స్మూత్ లేదండి ఇది. ఎంతసేపు కట్టుకున్నా అసలు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అన్నట్టు. చూసారు కదా, ఇంత జార్జెట్, ప్యూర్ జార్జెట్ అన్నట్టు. అండ్ ఇదొకటి, అలాగే ఈ శారీ కూడా, ఇది కూడా చాలా రోజులు అయ్యా పాపం, నాకు తీసుకొచ్చి కూడా లేటే ఇచ్చారు అక్క. ఇట్లా దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ మోడల్ ఉంటుంది అన్నట్టు శారీ. అండ్ రెడ్ కలర్ పళ్ళు ఈ విధంగా ఉంటుంది, బాగుంటుంది కట్టుకుంటే, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. కొంచెం తక్కువ రేట్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధమైంది ఇది శారీ. అండ్ ఇంకొకటి, ఇది ఇంతకుముందే కంప్లీట్ చేశాను, రేపు ఇవ్వాలి ఇది, అందుకని చెప్పేసి ఇప్పుడు సెట్ చేసి పెట్టేస్తున్నాను అన్నట్టు. ఈ కలర్ ఎందుకో నాకు డిఫరెంట్ అనిపించింది అండి, చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. బట్ ఇది సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది sari, seven hundred seven hundred change ఏమో పడింది ఇది, సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అంతే. ఆ రోజు మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదా, ఆ రోజు అక్క తీ అంటే మాకు తెలిసిన కాలనీ అక్క తీసుకుంది అన్నట్టు శారీ. శారీ మొత్తం ఇలాగ ఉంటుందండి ఇది, చూసారు కదా, ఇలా ఉంటుంది. బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది అండ్ రీజనబుల్ అనిపించింది రేటు. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అండ్ డిఫరెంట్ కాంబినేషన్ ఉందండి, లైట్గా డిఫరెంట్ కాంబినేషన్ ఉంది. బట్ ఇది కట్టుకుంటే సూపర్ ఉంటుంది, ఏ ఎవరికైనా చాలా బాగుంటుంది అన్నట్టు. సూపర్ బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే చాలా బాగా డిజైన్ చేశాను నేను. ఇది ఆల్రెడీ రేపు వాళ్ళ ఫంక్షన్ ఉందంటే నేను చిన్నగా చేసి ఇచ్చాను. ఒకసారి రండి ఇక్కడికి. అండ్ ఇది బ్లౌజ్, ఒక్కసారి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
బ్యాక్ కట్ వర్క్ ఇచ్చాను, బోట్ నెక్ ఇది. బ్యాక్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను, ఈ విధంగా వస్తుంది అన్నట్టు కట్ వర్క్. అండ్ మొత్తం కట్ వర్క్ ఇచ్చేసాను. ఆల్రెడీ అన్నీ మనకు అదేంది డ్రాప్స్ అండ్ మనకు వీ నెక్ ఇవే ఎక్కువ అవుతున్నాయి, ఏమైనా డిఫరెంట్గా పెట్టుమని చెప్పేసి అంది. నిజంగా రేపు అక్క చూస్తే తెలుస్తుంది, నేను పిక్ పంపించలేదు పంపించలేదు. సరే అక్క నాకు నచ్చిన మోడల్ ఏదైనా వేసేస్తాను అంది, అంటే అన్నాను. సరే నీ ఇష్టం అని చెప్పేసి అంది. తను ఎప్పుడు మోడల్ అనేది ఏం చెప్పదు అన్నట్టు, ఓకే ఫ్యాబ్రిక్ చూసి ఆ షారీకి ఎలా అయితే బాగుంటుందో అలా పెట్టేసేయమని చెప్పేసి అంటది అన్నట్టు. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి నాకు నచ్చిన మోడల్ నేను కుట్టేస్తాను. బట్ ఏదో వాళ్ళు చెప్పారు కదా అని ఇష్టం వచ్చినట్టు కుట్టాను. ఇంకా వాళ్ళు సాటిస్ఫై, వాళ్ళు చెప్పిన కంటే ఇంకా ఎక్కువ సాటిస్ఫైగా అయ్యేటట్టు కుడతాను అన్నట్టు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి ఈ డిజైన్. చూసారు ఎంత బాగుందో. అండ్ ఈ కాంబినేషన్ ఈ శారీకి దీనికి బ్లౌజ్కి అసలు చాలా బాగా వచ్చింది అన్నట్టు కాంబినేషన్. దీంట్లో వచ్చేసి ఇంత పెద్ద పెద్ద బంచెస్ ఇచ్చిండు కదా, ఇది ఇది ఫుల్ చిన్న చిన్న ఫ్లవర్తో అన్నట్టు, కొంచెం డార్క్ శారీ వచ్చేసి లైట్ అయితే ఇది కొంచెం డార్క్ అన్నట్టు. ఇది కాంబినేషన్ బాగుంది కదా. అండ్ నేను ఇంకా కొంచెం ఇది ఇంకా బ్రైట్గా కనిపించాలని చెప్పేసి ఈ బంచెస్లో మధ్యలో ఉంటుంది కదా మెరూన్, మెరూన్ అంటారా ఇది పర్పుల్ టైపు అన్నట్టు కొంచెం డార్క్, అది పైపింగ్ అని వాడాను నేను ఇక్కడ. ఇక చూడండి మొత్తం పైపింగ్ అని వాడాను. ఇది ఇలా అయితేనే లుక్ ఉంటుంది అన్నట్టు. మనం లైట్కి మళ్ళీ లైట్ వేసామనుకో అంత లుక్ రాదని ఈ మోడల్ అని అంటే ఈ కలర్ యూజ్ చేశాను నేను. ఇప్పుడు దసరాకి ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకునేటోళ్ళు ఉంటే ఇలా చేయించుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇది అన్నట్టు. అండ్ ఇవి శారీస్ అన్ని బ్లౌజెస్, ఇవి కూడా బ్లౌజెస్. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇది చూడండి. ఇది కాలర్ నెక్ వచ్చింది కింది వైపు ఇది. అండ్ దీనిపైన కనిపిస్తుంది కదా కాలర్ నెక్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి కాలర్ నెక్. ఇక్కడ డోరీస్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం, లేదు అంటే అలాగే వదిలిపెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏమి అంటే ఇట్లా బాగా లోతు ఏం నెక్ బాగా కిందికి అయితే ఏమి ఉండదు. ఈ విధంగా వచ్చింది అన్నట్టు ప్రింట్స్ కట్టే కాలర్ నెక్. ఇవన్నీ నార్మల్ బ్లౌజులే అండి ఈ విధంగా. అండ్ రేపటి కోసం మళ్ళా ఇక్కడ చూడండి, రేపటి కోసం నేను ఆల్రెడీ ఇప్పుడు తీసేసి పెట్టేశాను అన్నట్టు. ఇవి లైనింగ్ అన్నీ పొద్దున్న పిండేసుకోవడానికి ఈ విధంగా అన్నీ ఇట్లా పెట్టేసి పొద్దున్న లేవగానే వాష్ చేసి పెట్టేస్తాను. నా పని అయ్యే లోపల అన్నీ ఆరిపోతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టేస్తాను. ఆల్రెడీ పిండినవి ఇక్కడ పెట్టేస్తాను, వీటిని పొద్దున్న కట్ చేసుకుంటాను. ఈ విధంగా పిండినవి అన్నీ ఈ విధంగా ఎక్కడికక్కడ పడేక ఇలా మడత పెట్టుకొని మనం కుట్టే ముందు ఇటు అటు పట్టేసి గుంజినాం అనుకోండి, ఐరన్ కూడా అవసరం లేదు, అంత నీట్గా వస్తాయి అన్నట్టు. వీలైతే షార్ట్ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పెట్టేస్తాను నేను. ఇవి మనం కట్ చేసే ముందే వీటిని గుంజి పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. ముందే గుంజి పెట్టుకుంటే మళ్ళీ అంటే పోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనం కట్ చేసుకునే ముందే వీటిని గుంజి పెట్టుకోవాలి. అసలు ఐరన్ కూడా అవసరం లేదు, నీట్గా వస్తుంది. క్లాత్ కూడా మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినాక వేస్టేజ్ అనేది పోదన్నట్టు. చూసారు కదా, ఇలా ఉంటుంది. అండ్ మనం ఈ పండగ సీజన్లో కొంచెం తొందరగా వర్క్ చేసుకోవాలంటే కొంచెం నైటే ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే టైం వేస్ట్ చేయక కొంచెం త్వరగా త్వరగా లేవడం, త్వరగా పనులు చేసుకొని త్వరగా కంప్లీట్ చేసుకొని త్వరగా మిషన్ మీద కూర్చుంటే వర్క్ కూడా అంతే ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏదో నాకు తెలిసింది కొంచెం చిన్న చిట్కా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా like and share, subscribe. Bye.